Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
చూడండి తహసీల్దార్ గారు, మీరు మళ్ళీ ఇప్పుడు డిప్యూటీ కలెక్టర్ వస్తారు ఇలా అండ్ ఫోన్ చేసి మాట్లాడతాను, స్వయంగా మాట్లాడతాను. ఎవరైనా ఎక్కడైనా ఇలా ఫీడ్బ్యాక్ నెగటివ్గా వస్తే కన్సర్న్డ్ వీఆర్ఓస్ని సస్పెండ్ చేస్తాం. సస్పెండ్ చేయడమే కాదు, ఇది నేను ఎంత సీరియస్గా చెప్తూనే ఉన్నాము. మరి దీంట్లో కంప్లైంట్స్ మాత్రం వస్తే అందరు ఇబ్బంది పడతారు. I'm just giving just warning. అది మానిటరింగ్ మీరు మీ మన డివిజన్లో ఎక్కువ కంప్లైంట్స్ ఉన్నాయి, ఎక్కువ ఇష్యూస్ ఉన్నాయి, ల్యాండ్ ఇష్యూస్. మీరు లోతుకు వెళ్ళకపోతే మరి సాల్వ్ చేయలేరు, ఎఫెక్టివ్గా డిస్పోజల్ చేయలేరు. ఊరికే ఏదో ఎండోర్స్మెంట్ ఇచ్చి క్లోజ్ చేస్తారు మీరు లోతుకు వెళ్ళపో వెళ్ళకపోతే.